అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. భగవంతుడి గురించి ఇప్పటివరకు అనేక వీడియోలు చేశాను కదా, అవి చూసి కొంతమంది ఇప్పటికీ కూడా, అంటే మరి వారు కొన్ని చూస్తున్నారు కొన్ని చూడట్లేదు అనుకోవాలి. అందుకని కొంతమంది ఏమని ప్రశ్నిస్తున్నారంటే, ఇంతకీ ఎవరా ఒక దేవుడు, ఆయన పేరేంటి అని. అలాగే కొంతమంది అన్ని భాషలలోనూ ఉన్న అన్ని పేర్లను మనం చెప్పడం చూసి, ఆయన కాదు కదా, ఈయనే కదా, ఈ గ్రంథంలో ఈయననే కదా ఉంది, ఆ గ్రంథంలో ఉన్న పేరు దేవుడిది ఎలా అవుతుంది అని కూడా ప్రశ్నిస్తున్నారండి. ఇలా ఇంతకీ ఎవరో ఒక దేవుడు అనే ప్రశ్నకి సమాధానంగా నేను మరికొన్ని విషయాలు ఈ వీడియోలో చెప్పదలిచానండి. అవేంటంటే, భగవంతుని యొక్క అనేక నామాల గురించి అన్ని గ్రంథాలలోనూ చెప్పడం జరిగిందండి. ముందుగా మనం ఋగ్వేదము 1వ మండలం 164వ సూక్తం 46వ మంత్రం ఏం చెప్పిందో చూద్దామండి. అక్కడ ఏమనుందంటే, ఇంద్రం మిత్రం వరుణమగ్ని మాహు రథో దివ్యః స సుపర్ణో గరుత్మాన ఏకం సత్ విప్ర బహుధా వదంత్యగ్నిం.
ఏ విధముగా అగ్ని మున్నగు పదార్థములకు ఇంద్రుడు మున్నగు నామములు కలవో అదే విధముగా ఒకే పరమాత్మకు అగ్ని మున్నగు వేలాది నామములు ప్రసిద్ధములై ఉన్నవి. పరమేశ్వరుని గుణకర్మ స్వభావములు ఎన్ని గలవో అన్ని పేర్లతో పరమాత్మ పిలువబడును. దీనిని ఎల్లరునూ తెలుసుకొనవలసి ఉండును.
అంటే ఒకే దైవాన్ని విద్వాంసులు ఇంద్ర, మిత్ర, వరుణ, అగ్ని, దివ్య, సుపర్ణ, గరుత్మాన్, యమ, మాతరిశ్వాన్ మున్నగు పేర్లతో పిలుచుచున్నారు. ఈ పేర్లన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే భగవంతుని యొక్క అనేక గుణాలను ప్రస్ఫుటింపచేసేలా ఒక్కో గుణానికి ఒక్కో నామాన్ని ఋషులు ఏర్పరచడం జరిగిందండి. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన గుణనామాలు. నేను ముందు వీడియోలో చెప్పినట్లుగా ఆయనకి పేరు పెట్టగలవారు ఎవరు అంటే ఆయన అనాది కదా, ఆయనకి ముందు ఎవరూ లేరు కదా, ఆయనే ఆది కదా. మరి అటువంటి వారికి, పుట్టించేవారు ఎవరూ లేని వారికి నామం మాత్రం ఎవరు పెట్టగలరు?
కాబట్టి ఆయన యొక్క అనేక గుణాలను ప్రస్ఫుటింపచేసేలా, తెలియచేసేలా ఒక్కో గుణానికి ఒక్కో నామాన్ని మహర్షులే పెట్టారండి, మహనీయులే పెట్టారండి. అదే విషయం ఈ ఏకం సత్ విప్రా బహుధా వదంత్యగ్నిం అనే ఋగ్వేద వాక్యం ద్వారా మనకు తెలుస్తుంది. మరి కేవలం వేదాలే చెప్పాయా ఆయనకు అనేక పేర్లున్నాయి అని, ఆయన ఒక్కో గుణానికి ఒక్కో నామాన్ని ఏర్పరచడం జరిగింది అని అంటే కాదండి. మరి ఇతర గ్రంథాలు ఏం చెప్పాయో కూడా చూద్దాం. బైబిల్ నిర్గమకాండం 6వ అధ్యాయం 2, 3 వచనాలు చూస్తే అక్కడ ఇలా ఉందండి. నేను సర్వశక్తిగల దేవుడు పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవా అను నామమును నేను వారికి తెలియబడలేదు. అలాగే మరి ఖురాన్ 7వ సూర 180వ ఆయత్ ఏం చెప్తుందంటే, అల్లాహ్ మంచి పేర్లకు అర్హుడు, ఆయనను మంచి పేర్లతోనే వేడుకోండి, ఆయనను మంచి పేర్లతో పిలిచే విషయంలో సత్యం నుండి వైదొలగే వారిని వదిలిపెట్టండి. ఇంకా ఖురాన్ 17వ సూర 110వ ఆయత్ చెప్తుంది, అల్లాహ్ అనైనా పిలవండి, లేదా రెహమాన్ అనైనా పిలవండి, ఏ పేరుతో అయినా పిలవండి, ఆయనకు గల పేర్లు అన్నీ మంచివే. కాబట్టి ఆ గుణాన్ని తెలియచేసే ఏ పేరు ఎవరికి ఇష్టమైన పేరుతో వారు దైవాన్ని పిలుచుకోవచ్చు. ఎలా అంటే, నేను ముందుగానే ఒక ఉదాహరణ మీకు చెప్పి ఉన్నానండి. పదార్థం నీరు, దానిని ఒక్కొక్కరు వారి వారి భాషలలో నీరని, వాటర్ అని, పానీ అని, తన్నీరని ఇలా వారి వారి భాషలలో పిలిచినప్పుడు పదార్థం మారదు, కేవలం భాషే మారుతుందండి కదా. అలాగే దైవాన్ని కూడా వారి వారి భాషలలో వారు వారు పిలుచుకున్నప్పుడు ఇతరులకి అవన్నీ వారి పేర్లు, వారి దేవుడి యొక్క పేర్లు, అంతేగాని మన దేవుడి పేరు మాత్రం మనం ఏమని పిలుచుకుంటున్నామో అదే అనే అపోహలో ఉండడం వల్ల వారికి ఇతర నామాలని పలికినప్పుడు రుచించకపోవడం జరుగుతుందండి. అందువల్ల వారు ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, ఏ పేరుతో పిలిచిన దాహం తీర్చే పదార్థం ఒకటే ఎలాగో, అలాగే ఏ పేరుతో పిలిచినా ఈ లక్షణాలు మనం ఇంతకుముందు వీడియోలలో చెప్పుకున్న దేవుని లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాలు గల సర్వ సృష్టికర్త మాత్రం ఒక్కడేనండి. ఇది మనం అర్థం చేసుకున్నప్పుడు ఏ గ్రంథం చదివినా అది మన దేవుడు చెప్పిన ధర్మమే అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోగలుగుతామండి. మన మతాల మధ్య సమైక్యత కోసం, సామరస్యం కోసం ముందుగా ఇది చాలా అత్యవసరం. కాబట్టి ఈ నామానికి సంబంధించిన ప్రశ్నకి నేను ఇన్ని గ్రంథాల నుంచి మీ ముందు ఈ సత్యాన్ని ఉంచే ప్రయత్నం చేశాను. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.